ఇజం, నిష్పాక్షికత మా నైజం. సమగ్రమైన వార్తలు, ఇన్నోవేటివ్ కథనాలు, సీనియర్ జర్నలిస్టుల.
ఇప్పుడు ప్రస్తుతం మనతో thousand pillar temple A D E ఇంద్రసేనారెడ్డి గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడి మనం ఇక్కడ ఆ, ఎలా ఉంది ఏంటి తెలుసుకుందాం. సార్, మీకు ముందుగా శివరాత్రి శుభాకాంక్షలు.
Thank you.
ఆ, భక్తుల సౌకర్యార్థం మీరు ఇక్కడ ఎట్లాంటి ఫెసిలిటీస్ ఏర్పాటు చేశారు?
నా పేరు ఇంద్రసేనారెడ్డి, ఏడీఈ ఎలక్ట్రిసిటీ హనుమకొండ. గత మూడు రోజుల నుండి మా వాళ్ళు ఒక ఇరవై నాలుగు మంది స్టాఫ్ నిరంతరం ఇరవై నాలుగు గంటలు కృషి చేసి ఒక మూడు ట్రాన్స్ఫార్మర్ల మీద డెడికేటెడ్ గా ఈ టెంపుల్ కి నిరంతరాయంగా ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఒక్క క్షణం కూడా కరెంటు పోకుండా వాళ్ళు పనిచేయడం జరుగుతున్నది. ఈ కార్యక్రమము మా వాళ్ళు నిన్నటి నుండి రేపు తెల్లవారు, అంటే ఇవాళ నైట్ రేపు తెల్లవారే వరకు కూడా నిరంతరంగా ఇక్కడ పర్యవేక్షణలో ఇరవై నాలుగు మంది మా స్టాఫ్ పనిచేయడం జరుగుతున్నది.
వాటర్ ఫెసిలిటీ మళ్ళీ మెడిసిన్ ఫెసిలిటీ ఎంతైతే ముఖ్యమో ఎలక్ట్రిసిటీ కూడా అంతే ఇంపార్టెంట్. దాని గురించి మీరు ఎట్లాంటి ప్రత్యేక శ్రద్ధలు తీసుకున్నారు?
మీరు చెప్పినట్టు వాటర్ ఫెసిలిటీ కంటే కూడా మీకు వాటర్ కావాలంటే కూడా మళ్ళీ ఎలక్ట్రిసిటీ ఉంటేనే వాటర్ వస్తుంది. పవర్ అనేది ఇవాళ ఏ విధంగానైనా ట్వంటీ ఫోర్ బై సెవెన్ మనం అది లేకుండా ఉండలేని పరిస్థితి ఉన్నది. దానికోసమే మేము ప్రత్యేకమైన కార్యాచరణ చేపట్టి గత మూడు రోజులుగా దీని పర్యవేక్షణ మా డిఈ గారు, ఎస్ఈ గారు, మా డైరెక్టర్ గారు కూడా వచ్చి పర్యవేక్షించడం జరిగింది. ఒకవేళ ఏదైనా అవాంతర సంఘటనలు జరిగినా కానీ ఇమ్మీడియట్ గా క్షణాల్లో మళ్ళీ వేరే కరెంట్ ఇవ్వడానికి రెండు ఫీడర్ల నుండి మేము సప్లై అరేంజ్ చేయడం జరిగింది. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా twenty four by seven supply ఉండేటట్టు మా లోకల్ ఏఈ గారు వారు చాలా కృషి కూడా వాళ్ళు కష్టపడి పనిచేస్తున్నారు. వినియోగదారులకు, ఇక్కడికి వచ్చిన మిత్రులకు, ఎవరైతే భక్త శ్రేణులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చేస్తామని మా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్.
సార్, ఇది ఆ, రాత్రి జాగరణ నిమిత్తం చాలా మంది భక్తులు మన ఆలయ ప్రాంగణంకి రావడం ఆ, మనం చూడొచ్చు. అంటే ఇప్పుడు మన వేయి స్తంభాల గుడి ఆలయం ల- విద్యుత్ కాంతులతో వెలిగిపోనుందా?
అంటే మా ఇక్కడ యాక్చువల్ గా లైట్స్ అన్ని కూడా మున్సిపల్ డిపార్ట్మెంట్ నుంచి వెళ్ళి ఉంటుంది. మేము ఓన్లీ పవర్ సప్లై ఇవ్వటమే. వాళ్ళు ఎన్ని లైట్లు పెట్టినా వాటికి ఎంత పవర్ అయితే అవసరం ఉందో ఆ పవర్ సప్లై వరకే మేము ఉంటాము. ఇక్కడ
ఫైర్ స్టేషన్, ఫైర్ ఇంజన్స్ అట్లాంటివి ఏమైనా మీరు అవైలబుల్ గా ఉంచుకోవడం జరిగిందా?
ఫైర్ కూడా మా డిపార్ట్మెంట్ కాదమ్మా, ఓన్లీ ఎలక్ట్రిసిటీ మాత్రమే మేము ప్రొవైడ్ చేస్తాము. ఫైర్ డిపార్ట్మెంట్ కూడా it's separate department, మాకు సంబంధం లేదు.
సార్, చాలా మనకి చక్కగా వివరించడం జరిగింది. ఇక్కడ ఎలక్ట్రిక్